హయత్ నగర్ లో వివాహిత ఆత్మహత్య, హత్య చేసి ఆత్మహత్యగా చిత్రీకరిస్తున్నారు అని మృతురాలి బంధువుల ఆరోపణ. నిందితులకు పోలీసులు సహకరిస్తున్నారని పోలీస్ స్టేషన్ ముందు ధర్నా. విజయవాడ జాతీయ రహదారిపై భారీగా ట్రాఫిక్ జామ్.
ఏమవుతుంది? ఏమైంది బుజ్జి? ఏమైంది తమ్మి? అంత గడప రోడ్ మీద ఎందుకు? ఏమైనా ఉంటే మాట్లాడుకోరు కానీ ఏమైంది?
ఏం లేదు అంకుల్, వెళ్ళండి మీరు.
రోడ్డు మీద గలీజ్గా ఉంటుంది, ఏదైనా ఉంటే మాట్లాడుకోరు. ఏదైనా ఉంటే
మావుని కనికి మా చోడు కనికి మా
మీరు చిన్న పిల్లలు రోడ్డు మీద కొట్లాడొచ్చిన
మావుని కనికి మా చోడు.
ముందు కుక్క వస్తుందేమో,
కాదు, చిన్న పిల్లలు కదా.
నా పెళ్ళమేమో నిన్న కొంచెం నేను గొడవ అయింది అయితే వాళ్ళ ఇంటికి తీసుకెళ్తున్నాను, ఇంటికి వెళ్ళి మాట్లాడదాం.
పోలీస్ స్టేషన్కి వెళ్ళి మాట్లాడతాం. మా ఇంటికాడ ఏముంది?
మీ అమ్మ నాయన ఉంటారు కదా, మీ అమ్మ నాయన, మీ అన్నలు.
ఇక్కడ వస్తురంట అమ్మ నాన్న.
సరే ఇడు ఇడు ఇడు
పోలీస్
ఏ ఇడు ఇడు
ఇడు ఇడు.
అత్తనా ఇడిచిపెట్టమని, ఇడిచిపెట్ట.
పబ్లిక్
ఏ తండా పెద్దమ్మ?
అమ్మ నాయన అదేమో ఇక్కడ యాచారం, ఇగో యాచారం మనం.
మీది ఏ తండా?
మాది దేవరకొండ గాశ్రం తండా. అమ్మ అది ఇదిగో ఈడ కుర్మిద. తల్లి గారి ఇంటికాడ పోదామని తోలుకొచ్చినాం. అమ్మ వాళ్ళ ఇంటికాడ పోయినాక మనం ఏదో
మాట్లాడుకోవాలి, మాట్లాడుకోవాలి.
ఎవరు నీ ఇంటికి రాను, నేను కేసు పెడతా అని ఉరుకుతుంది.
కేసు ఎందుకురా? మీ అన్నలు ఎవరన్నా ఉంటారు కదా, పోరా పో. ఏన కింద అన్నట. పోరు పో. మీ ఇంటికి ఏదో తోలుకపోతా అంటారు గారా, వాళ్ళ ఇంటికి ఏం కాదు గారా.
మా ఇంటికి ఏం లేదు,
మీ ఇంటికి పోరి మరి ఏమన్నా ఉంటే పెద్దల ముంగల మాట్లాడుకోరు ఏమన్నా ఉంటే.
6 నెలలు అవుతుంది పెళ్లి అయ్యి.
సరే సరే ఏదో
మంచిదానివైతే నేను ఇంతవరకు ఎందుకు
సరే మంచిగా నీ మొగడు మంచోడు కానీ మొగడు
ఇంకో గుండె.
సరే నీ అత్త మంచిది కానీ మొగడు మంచోడేగా మరి పో.
ఇదంతా గలీజ్గుంటా రోడ్డు మీద పోరా రై, మీ ఇంటికి పోరా, మీరు పోరా రై. ఓ బుజ్జి, మీ ఇంటికి మీరు నువ్వు చేస్తారు ఇక చేస్తూనే ఊరు కానీ అవన్నీ ఎందుకు కానీ ఆ గద్ద వాళ్ళ ఇంటికి పోతే అయిపోతుంది, వాళ్ళ అమ్మగారి ఇంటికే కదా. ఏం పోలీస్ స్టేషన్?
తల్లి గారి ఇంటికాడ కుర్మిద్య.
మేము 10-10 నిమిషాలు చూస్తున్నాం ఇల్లు ఏందో ఉంటుంది కదా సమస్య. ఇక అన్న నేను వచ్చి ఒకసారి అయితే అడుగుదాం దారే, ఏదో ప్రాబ్లం ఉండొచ్చు.
వాళ్ళని బయటికి తీసుకురండి సార్, వాళ్ళని బయటికి తీసుకురండి.
పడితే వాళ్ళు వచ్చేస్తారు.
తిట్టి కొట్టి వచ్చినాం సార్ మేము. కట్నంకు తక్కువ అయితే కూడా 4-5 లక్షలు ఇస్తామని ఒప్పుకున్నా. నిన్న మన వచ్చిర్రు. బిడ్డ అల్లుడు మంచిగానే ఉండరు, ఆయన మంచిగా ఉండలేదు. నీకు 3 రోజుల నీకు చూస్తామని మా బిడ్డకు చేసి చెప్పింది.
ఆమె గురించి అవుతుంది సార్ అంత పని.
ఆ బిడ్డ చెప్పింది ఫోన్ చేసి మాకు, అలా జోలికి పోవద్దు బిడ్డ అని అన్న. నిన్న ఇంటికాడ మా బిడ్డతో ఫోన్ చేసిందంట. చేస్తే మనం 3-4 గంటల దాకా ఫోన్ చేసి ఆమెకు చేసి ఆమెకు ఇద్దరు కొడుకు ఆ తల్లి ముద్ద బిసికేసి మా ఊరి పెట్టేసిర్రు.
నిన్న 3 గంటల దాకా ఫోన్ చేసింది ఆమె. నాదే 5 గంటలకు అయిపోయింది.
ఆ చిన్నపిల్ల ఏడ్చినప్పుడు తాళం చేయి వాళ్ళే తీసిరంట, వాళ్ళే పెట్టుకున్నారు అని అన్న అనేసిర్రు. పోలీసు వాళ్ళు తీసుకోవచ్చి మాకు మేము సంతకం ఇవ్వలే, మాకు తెలియకుండానే అక్కడ చేసేసారు.
మాకు తెలియకుండా చేసిరు సార్ పోలీసు వాళ్ళు.
మేము ముఖం కూడా చూడలేదు సార్ మేము. నా బిడ్డ కనుక్కోలేదు, ఇయ్యలే మాకు.
బాడీ లేదు, ఏమీ లేదు సార్.
ఏం పాపం చేసినా
నిన్న 5ంటికి తీసుకుపోయారు.
అందుకోసము అలా అలా కొట్టిన బయట తీసేది. వాళ్ళకు మా బిడ్డ తోటిగా ఆమెకు పెట్టిపోతా, పంచాయతీ చెయ్యను, పోలీసులు కేసులు పెట్టను. అది వాళ్ళతోటిగా ఆమెకు పెట్టి పోతలేను. వాళ్ళ దగ్గర దండగా తీసుకోను, సొమ్ములు తీసుకోను, ఏం తీసుకోను. వాళ్ళకు ఆరుగురు ఉండరు, ఆరుగురికి బయట తీసేయరి. వాళ్ళ పంచాయతీ నేను తేకిపోతా, నా బిడ్డ తోటిగా రోడ్డు మీద పడబెట్టిపోతా. ఏం బాధ్యత లేదు. నా మంచి బంగారం లేక బిడ్డ పోయింది, వాళ్ళకు బంద పెట్టి పోతా.
అమ్మి నేను దండిగా భరిస్తా. నిజమన్నా మళ్ళీ ఏం చేసిందంటే 8 రోజులు ఆగి నీ పని చేస్తాను అంటారు సార్. ఆ 8 రోజులు కాలే పని చేసేసింది. 20 లక్షలు చేసిన సార్. 15 తులాలు బంగారం ఇచ్చిన, 80 తులాలు ఎండి ఇచ్చిన సార్.
ఆటో నడుపుతారు సార్. ఆ జాబ్ చేస్తారు, ఇది చేస్తారు అని దాన్ని కింద మీద చేసిరు, పెళ్లి చేపించుకున్నారు. తర్వాత రోడ్డు మీదకి వచ్చేసారు. ఆ కొసకు వచ్చినా నా బిడ్డ చంపేసి సార్. సొంతం ఆయనది మన ఈ ఎగడంపేట గాంధీరామ్ తండ అంటే వీళ్ళు ఈడ ఉంటారు సార్. ఈ ఏంటో కాలనీ ఉందట, బంజారా కాలనీ ఉంటారట సార్ వాళ్ళు. మాదేమో కురిమితే సార్, ఇబ్రాపట్నం యాచారం మండలం, ఇబ్రాపట్నం తాలూకా సార్. ఏ 14 నెలలు అవుతుంది సార్. ఈ 5వ నెలలో పెళ్లి చేసిన, ఇప్పుడు 7వ నెల కదా, 14 నెలలు అవుతుంది. గొడవలు ఎప్పుడు అయ్యాయి సార్, గొడవలతోనే ఎప్పుడు సంతోషంగా ఉంచలే. కారం పొడి పెడితే ఒకసారి వచ్చి మేము కొట్టాం సార్. కొట్టినా కానీ బిడ్డ.